మాట్లాడకూడదు రోజు మనమే అధికారంలో ఉన్నాము ఈ రోజు మనం అధికారంలో ఉన్నాము మనం మన కులానికి సంబంధించి అదే వాళ్ళు కమ్మ వాళ్ళు కదా వాళ్ళ వాళ్ళ కమ్మ కులానికి కుక్క ఇంటి మంత్రి గస్ కట్టేసాడు నువ్వేమో తెలుగుదేశాల్లో ఉండేటువంటి వాళ్ళ నుండి ఇష్టప్రకారం మాట్లాడుతున్నావు ఆ జగన్ అన్న చెప్పినట్టు కొట్టినారు తీసుకున్నాము మా టైం వచ్చది అన్నాడు రేపుగా వాళ్ళ టైం వచ్చే మన బతికైంది ముందుగానే మనకు క్యాన్సర్ అయిపోయా బసవ తారకం లేకుంటే ఇటు ఎప్పుడు అదే బాలకృష్ణ గారు సేవా దృక్పథంతో వాళ్ళ తల్లి పెట్టి బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ మళ్ళీ అక్కడికే వెళ్తున్నారు ఇంకా అడిగే పోయేది బాలకృష్ణ పిఆర్ఓ గారు హరికృష్ణ గారి ఫోన్ చేసి విన్నాడు ఓకే అది బతుకు కానీ అసలు అడ్డు ఆపు లేదండి అసలు అలా మాట్లాడాడు ఆయన అందరినీ వీళ్ళు వాళ్ళని లేదు మొత్తం చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఓకే రాజకీయాల్లోని ఒకరినొకరు విమర్శించుకోవచ్చు దెయ్యి పట్టుకోవచ్చు అదంతా ఓకే సిద్ధాంత మాట్లాడి మనం ఎప్పుడు కూడా లైన్ బార్డర్ క్రాస్ చేసి మాట్లాడకూడదయా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎక్కడైనా సరే అంటే వాళ్ళు మాట్లాడుంటే నేను మాట్లాడుంటా నేను మాట్లాడలేదు నేను పెద్ద ఇది అని నేను చెప్పడం లే అర్థమైతుంది ఇప్పుడు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే భువనేశ్వరమ్మను రోజా మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా ఇది తప్పు మనం మాట్లాడకూడదు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడినా పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం తప్పు నీ పార్టీ సిద్ధాంతాలు నీ నా పార్టీ సిద్ధాంతాలు నాయి ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకుందాము లీగల్గా పోదాము అని చెప్పిన మాట నేను వాస్తవం దానికి పద్ధతి కదా నువ్వు లీగల్ గా నేను లేగల్గా పోతా నీ కాలేజ్ ఏందో నా కాలేజ్ ఏందో న్యాయస్థానం తెలుస్తుంది మళ్ళీ ఎన్ని ఎందుకు కోర్టులు చట్టాలు ఎందుకు నువ్వు నేను కొట్టుకునేట్టుగా ఉంటే నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే అవును తప్పు కదా మాట్లాడటం న్యాయస్థానాలు చట్టాలు ఉన్నాయి చట్టాలు న్యాయవాదులు ఉన్నారు న్యాయవాదులు జడ్జి గారు ఉన్నారు అవును మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలన్నీ కూడా నీ చేతల్లోకి తీసుకొని నీ గుప్పిట్లో పెట్టుకుని నువ్వు మాట్లాడటం అనేది తప్పు కదా అవును మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత మీరు ఇంత థమ్స్అప్ లో ఉండి గ్యారెంటీగా వన్ సెవెంటీ ఎయిట్ వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్ లో పోటీ చేయను గట్టాన్ని స్టేట్మెంట్లు ఇచ్చారాయినా కొడాలి గారు నెక్స్ట్ టైం ఏంది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనా ఇప్పుడు గెలుచాడనే ఇప్పుడు గెలుచ ఖచ్చితంగా గెలుచాడలే ఇప్పుడు వాళ్ళు ఆడ రోడ్లు మీరు ఏమంటారంటే కొంతమంది నేను చాలా చాలా టీవీ ఛానల్స్ లో కూడా ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్ కూడా చూసినా న్యూస్ పేపర్లు కూడా చూసాను రోడ్లు రోడ్లు లేదు రోడ్లేదు అంటారా ఎగురు పెట్టినా ఇప్పుడు రోడ్డు ఇచ్చి సమ్మన పోతారు స్పీడ్ గా యాక్సిడెంట్ వెళ్తారు స్లోగా చూసుకొని ఏడ కొంతలో కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ తగులుతుందా కారు కింద ఏమన్నా తగులుతుందా నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని మెల్లగా వెళ్తారు మరి అది తప్ప తప్ప అది దాన్ని అంటారు మీరు రోడ్డు ఏ లేదు రోడ్డే లేదంటే రోడ్లు ఎందుకు లేదంటే అన్న ఆలోచన విధానం మనుషులకి యాక్సిడెంట్లు జరగకూడదు ఎక్కడ బండి స్కిడ్ అయ్యి పడకూడదు కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే ఇలా గ్రావెల్ రోడ్డు కూడా వేయలేదయా ఏమి ఇప్పుడు సిసి రోడ్డు ఇలా గ్రావెల్ రోడ్డు ఇలా మరి అంతమంది ఎవరు మైక్ పెట్టినా ఆయన తిడుతున్నప్పుడు గ్రహించుకోలేదండి పొరపాటు జరుగుతుంది రోడ్లు వేయలేదు మనం ఏమి చేయలేదు అని చెప్పి చిన్నప్పటికీ మాకు ప్రజల ప్రాణాలు ముఖ్యమయా నీకు అర్థమైతుందా నేను చెప్పేది నీకు అర్థం కానీ నీకు అర్థం కాదు నేను చెప్పేది అర్థమైంది ఇప్పుడు అర్థమైంది ప్రజలు ప్రాణాలను కాపాడడం కోసం కార్లు స్పీడ్ యాక్సిడెంట్ ఉంటే జాగ్రత్తగా చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెళ్తారు అది అన్న అంటే మా అన్న రోడ్డు పోతే రోడ్ వేసుకుంటాడు అది వేరే విషయం అంటే మేము మూడు కిలోమీటర్ల హెలికాప్టర్ లో పోతాం కదా ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి మూడు కిలోమీటర్లు పోవాలన్నా కూడా హెలికాప్టర్ ఇస్తాము కింద రోడ్లతో మాకేం పని పై నుంచి చూస్తాం రోడ్లు కానీ సావండి కింద కూడా పాడండి లేయండి పోతా ఉండండి మాకు ఎందుకంట అంటే మీరు ఇంకో మాట జగన్ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా బ్యాంకుల్లోకి వెళ్తాయి వెళ్తాయని చెప్పినవి చాలా నేరుగా వెళ్లేదని చెప్పి బస్ స్టాండ్ల దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉంటుంది సార్ నాయంద్ర గారు నేనేం చెప్తానంటే బటన్ వచ్చటం వరకే మా పని చార్జింగ్ పెట్టి బటన్ వస్తాడు అది అకౌంట్ లేకపోయిందా పోలేదు అనేది మాకు సంబంధం ఏంది మాకేం సంబంధం అట ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే అంటే మీరు మన తప్పుగా అనుకోండి నేను అనుకున్నా మా అన్న మాట్లాడిన మాటలే నేను మాట్లాడతా మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు ఎమ్మెల్యే దాన్ని దొడుకొని వచ్చి నా పని ఏం చేసా మీ పని మీరు చేయండి అన్నాడు సరే మా ఊడిందో పెద్ద పని చేసిన రసమే అనుకున్నా ఏంది రసంగా అని చూస్తే చార్జింగ్ పెట్టి బటన్ ఒత్తిన నా పని బటన్ ఒత్తటం కింద పని మీరు చేసుకోవాలి అదేందో ఇంటింటికి ఇంటింటికి మన ప్రభుత్వం గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రామ్ పెట్టినారు దీని యొక్క ఏడికి పోయినా మెటల్తో దండలేసి స్వాగతం పలికినారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నేను అదే రోజా కాడికి పోతా ఉన్నాడు గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రామ్ రోజా ఒక హరిజన వాళ్ళలో పోతా ఉంటే అర్జున్ వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరు నేను చెప్తున్నా నాకు బాగా ఐడియా ఉన్నది వడమాలపేట ఊరు పేరు ఆ వడమాలపేటలో అర్జున్ వాళ్ళు ఉమా మా ఇంట్లో అట్లా వచ్చిపోదురా అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అన్నారు ఏంది ఇప్పుడు ఎలక్షన్ కాదు ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అని ఆ రోడ్ బడిగా పోయింది అదే అర్జున్ వాళ్లే మన పోయింది చెట్లు కంప చెట్లు ఉంటాయి ఐడియా ఉన్నది వాటి మా పక్క రాయలసీమలో సరకార చెట్లు అంటారు కింద బుడుగుంటది ఒక ముళ్ళు అద్దె చేసిన ఊర్లో ఏ ఇదైంది నేను అభివృద్ధి చెప్పిన ఆడి దాకా పోయి వాళ్ళ ఇంట్లో నీళ్లు లేదంటే కాఫీ లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి నోట్లో పోసుకోవచ్చు ఈ బాధ లే కదా ఈ బాధ లేదు కదా రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి హర్జన్ వాళ్ళు రెండు వందల ఎనభై ఆ రెండు వందల ఎనభై గాలి బాను ప్రకాశ్ నాయుడు మరి ఇప్పుడు ఎస్సీ డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారు అని చెప్పి దాని మీద పెద్ద వివాదం ఎస్సీ డాక్టర్ ఏదో ఊర్లోని ఎస్సీ డాక్టర్ పులివెందులో కదా పులివెందు ఎస్సీ డాక్టర్ కదా విజయవాడ వైజాగ్ అది మాస్క్ అడిగిన ప్రశ్నిచ్చేత్తా మాస్క్ లేకంటే ఖర్చు కట్టుకోయా పారాసిటమాల్ వేసుకో బ్లీచింగ్ పౌడర్ చల్లు పోతాదే ఏంటంట కరోనా మేమేమో మా కరోనా వచ్చిందంటే అబ్బా కరోనా బాగా మంచి ప్రశ్న వేసినాయంద్ర దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా ఏమనుకో చెప్ప చెప్పాలి రాష్ట్రంలో కరోనా వచ్చి నాకించుకోని సత్యవుడు దత్తా ఉంటే బొత్తేడు బతుక ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీసాడు చూడో అట్లాంటి సంచుల్లో వేసి జిప్పి ఊరికే ఏది టమాటకాయలు అయినా ఇసిడేసిట్టు ఇసు మనసంలో టమోటాలు ఇసిడేసిట్టు చచ్చినప్పుడు మా ఊడా ఇంట్లోంచి బయటకు వెళ్ళాడు భయము కరోనా తగిలితే ఆటదచ్చామని ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా సరే ఓకే బానే ఉన్నది ఈయన ఉన్నాడు శ్రీకాళహస్తి బిఎఫ్ మసూద్ అంటే ఐడియా ఉన్నది అంటే దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు విషయము దాని గురించి మళ్ళీ మాట్లాడదాము ఆ కరోనా టైంలో వందల మందికి సాగు కారినాడయా ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు రాష్ట్రం అంతటా ఎవడోగి బయటకు రాకూడదు రాడతా ఉంటే వీడు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు జగన్ అన్న ఫోటోలు ఎవరైతే ఐదు వేలు లెక్కిచ్చారో ఫ్లెక్స్ చేసేది వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు వీళ్ళు మనల్ని కాపాడినారు అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించారు కాళాస్తలో ఒక సచిహారణ కోళ్ళకి ఏదన్నా బ్రైలర్ బ్రాయిలర్ కోళ్ళకి ఏదన్నా వైరస్ దగ్గిలితేడతా ఎవరికి తపక్కడ కింద పడినా అంతే ఆ మాదిరినే చేశారు కాళాస్త్రిలో ఈడికి వచ్చింది కరోనా ఎవరికి మస్తు ఇదే రాజధాని ఏం కూడు పెడతాదన్న మగోడు ఇడే రాజధాని ఏం కూడు పెడతాదా రాజధాని ఏదంటే రాజధాని ఏమి కూడు పెడతాదా అన్నాడు ఈ మగోడే ఓకే మసూదంటే ఈ మగోడే కరోనా వస్తే నేరుగా బెంగళూరు పోయినాడు ఈడేమో ఈ బడిగా ఉన్న వాళ్ళందరూ ఆ ట్రాక్టర్ దోళ్ళ వాళ్ళు ఆ ట్రాక్టర్ గిరువల్ల ఉన్న వాళ్ళు పెట్రోల్ రాలిట్లర్ బాయిలర్ కోల్ బాయిలర్ కోల్డ్ మాదిరి చచ్చుకున్నారు సరే కరోనా టైంలో ప్రెస్ మీట్ పెడతాడు అన్న అంటే అన్న నేను మామూలుగా ట్రోల్ చేస్తారా టైం ఒకటి ఉంటుంది వాచ్ లో ఇక్కడ ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉంటుంది ఆ రోజు టాన్స్ ఇంకా ప్రెస్ మీట్ పెట్టం సాలేశాడు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కంకణం కట్టుకో ఉంటారు మా వాడు ఎప్పుడు దొరుకుతాడో ఇరికిద్దామా అని వాచ్ లో టైం ఒకటి ఉండే ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉండే ఇది రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ లేసి మళ్ళీ లైవ్ అని చెప్పి వదిలినారు ఆ రోజు టాన్సి పది రోజులు వాచ్ గిటా పెట్టుకోవాలి మా వాడు ఈ వాచ్ పెట్టుకోవటం కదా నాకు ఇక అని కరోనా టైంలో లో నేను చెప్పేది ఏం చేస్తావు కరోనాలో ఏమి మామూలుగా క్రైసిస్ బ్లీచింగ్ పౌడర్ చల్లంటే పోతా అంటాడు బ్లీచింగ్ పౌడర్ చల్లవా అంటే బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ మైదా పిండి తెచ్చి చల్లి బ్లీచింగ్ పౌడర్ జోగి రమేష్ స్వామి నేను కాదు జోగి రమేష్ పద్నాలుగు కోట్ల రూపాయలు బ్లీచింగ్ పౌడర్ చల్తున్నానని స్కామ్ ఇది నీకు తెలుసో తెలీదు బ్లీచింగ్ పౌడర్ ఏ రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లినారు స్వామి బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ కదా ఎన్ని ప్యాకెట్లు అయితే అందుకని చెప్పి ఇప్పుడు మైదా పిండి మూటలు తెచ్చి ప్రజల్ని రిలీజ్ చేశాడు మావోడు ఏమంటాయంటే బ్లీచింగ్ పౌడర్ తెచ్చాము పారాసెటమాల్ సరిపోతాది ఏ ఇబ్బంది ఏం లేదు అని మావోడనే మా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కరోనా వస్తే పక్క రాష్ట్రాలకు పోయి అపోలో హాస్పిటల్లో కొనుక్కుంటారు నాకు ఇచ్చుకొని నియోజకవర్గంలో ఉండే ప్రజలేమో ఏ విధంగా అల్లాడినారో చూసారు మాస్కులు తెచ్చే మాస్కులు కూడా మూడు రంగులు ఏమంటాయా ఇదే అంటే మా బతుకుగా ఇదే లేదు వేరే విషయం మేము కూడా ఇది నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుంటాం అది వేరే విషయం ఎందుకు ప్రేమ అభిమానం ఆప్యాయత హాపి మా అన్న అంటే ఆ విధంగా ఉంటారు పరిస్థితి ఎందుకంటే వివేకం సార్ అంటే అభిమానం ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన మన మధ్య లేకుండా చేసినప్పటికీ నా పార్టీ అంటే మాకు అభిమానం అంతేనా అంతే మరి వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఏ ఆధారాలు కానీ దానికి సంబంధించిన ఏ ఆచూకీ కానీ ఏమీ తెలియకుండా ఇప్పటి వరకు మధ్యాహ్నం కూడా నిన్న మొన్న అతను మొన్న రిటైర్ అయిన వెంకటేశ్వరరావు ఆయన మాట చెప్తే మాకు ఆయన కూడా చెప్పారు ప్రాథమిక ప్రాథమిక విచారణలో గనక దొరకపోతే అది అలా పెండింగ్ అయిపోతుంది మళ్ళీ దానికి సంబంధించిన వివరాలు దొరకడం కూడా చాలా కష్టం కేసు కాంప్లికేట్ అయిపోతుంది అని చెప్పారు అంటే కేసు కాంప్లికేట్ అవడం అంటే అండి మేమేం చెప్పిన అంటే నేను మొదటి నుంచి చెప్తే క్లియర్ గా అర్థమవుతుంది కదిరిగిపోయి గొడ్డలు తెచ్చింది ఒకడు నరికింది ఒకడు మా ఓడు ఏ లంగా పని ఉన్నా కూడా ఈ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోతాడు కడపకు ఆ రోజు కాగానే రోడ్డు మార్గంలో ప్రయాణించినాడు ఆ రోడ్డు మార్గంలో ప్రయాణించడం కూడా పొద్దున్న ఎప్పుడో బయలుదేరితే సాయంత్రానికి పోయినాడు మా నాటు భాషలో చెప్పాలంటే ట్రాక్టర్లో పోయినా సంధ్యాలకు పోతాడు అర్థం కాలా హైదరాబాద్ నుంచి ట్రాక్టర్ వేసుకొని పోయినా కూడా మా కన్నా రెండు గంటల ముందే చేరుకుంటాడు కడపకు ఓకే మా పక్క రోడ్లు బాగాలేక తెలంగాణ దగ్గర ఈ కర్నూలు అలంపూర్ చెక్ పోస్ట్ దాకా బానే ఉన్నాయి రోడ్లు బానే ఉంటాయి బాగానే దొరుకుతారు ట్రాక్టర్ అయినా వాంచుకొని పోతాడు అవును సరే ఆ కారు డ్రైవర్ కూడా చచ్చిపోయినాడు లేదు వేరే విషయం అవునా ఎవరైతే దోలు పంపినాడో ఆ కూడా ఆటో అటాక్ వచ్చిందని చచ్చిపోయినాడు అంటే ఆటో వచ్చిందో ఏమన్నా కదిరిపోయి ఆయుధాలు చేశారు మరి మనకు తెలీదు వచ్చినాడు అడిగి ఆ రోజు వచ్చినాడు అవినాశ్ రెడ్డి ముఖంగా చూసే నాకు ఆ రోజు అర్థమైంది ఏందో తేడాకి నేను ఇది మనోళ్ళు ఏదో చేశారా అని సరే మన వాళ్ళు ఏమంటారు మనం ఏది చేసా మనం ఒప్పుకోం కదా ఇప్పుడు మనం చేసిన లంగా పని అయినా కూడా ఇది లంగా అంటే కాదురా ఇది మంచిదే అంటాం అంటే మా పార్టీ వాళ్ళు అంతా ఎట్టుంటారంటే నీకు ఒక మాటలో వాస్తవంగా చెప్పాలంటే మా పార్టీలో ఉండేవాళ్ళు ఇది రాగి చిట్రా అంటే కాదు యాప్సెట్టే అంటారు నువ్వు ఇది రాగి చిట్రా స్వామి నాకు ఇది రాగి ఇది రాగు రాగి ఆకు తెలుసు కదా రాగి ఇది రాగి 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 చెట్టు ఇది ఆకు పెద్దదిగా ఉన్నది రాగను కాదు యాప్ చెట్టు హైబ్రైడ్ ఆప్ చెట్టు ఇది ఇదే ఆపచెట్టు ఇది రాగి చెట్టు కాదు అంటారు అంతే నమ్మరు నెమ్మరు మరు మగవారు మేము పట్టుకున్న కుందేలు మూడు కాళ్ళు నాలుగుండవు అనేది మా మా సిద్ధాంతం అదే మరి సరే వచ్చినాడు అన్న వచ్చినాడు ఆ ప్రశ్మి పొద్దున్నేమో గుండు పోటనే టీవీ లో వేశారు మలారం చేపటికి కబెట్ లో కబెట్ తెగులుకొని రక్తం కొని బాత్రూమ్లో తెలిసినారు మల రోజుపటికేమో గొడ్లేట్లు పండినాయి ఆ తెలుగుదేశం బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి అప్పుడు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నాడు ఆయన ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు బీజేపీ తరఫున పోటీగా చేశాడు ఆయన ఆదినారాయణ రెడ్డి బీటెక్ రవి వీళ్ళిద్దరు కలిసి చేశారు అని చెప్పి చెప్పినారు మళ్ళీ ఆమెను మా ఊరు బయటకు వచ్చి పెట్టుకొని నాకు ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు మీద నాకు నమ్మకం లేదు మన రాష్ట్రంలో నేను అధికారంలోకి వచ్చానే సిబిఐ ఎంక్వైరీ చేసి చిన్న ఆయన్న ఎవడైతే చంపినటువంటి ఎవడైతే నిందితులు ఉన్నారో వాళ్ళు కఠినమైన శిక్ష అన్నాడు సరే శిక్ష చేస్తానని నమ్మినారు రాష్ట్ర ప్రజలు నమ్మి గెలిపించినారు బాగా భారీగా నారాసుర రక్త చరిత్ర అని ఒక బుక్ గడి రిలీజ్ చేశాడు ప్రజలు నమ్మినారు గొర్రె కదా మా ఊడు చెప్తే అది నమ్ముతారు సరే బాగా ఉండాలి మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సునీతారెడ్డి డైరెక్ట్ గా పోయి సుంతారెడ్డి వాళ్ళమ్మ సుగునమ్మ ఆ పేరు సమ్థింగ్ వాళ్ళిద్దరు పోయి ఏందన్నా నాయన్ పరిస్థితి ఏంది నాయన కేసు ఏంది ఆ కేసులో ఏం లేదులే నేను మాట్లాడతాలే మెడికల్ కాలేజ్ ఒకటి కడదాము అని అని చెప్పి మెడికల్ కాలేజ్ చిన్నాయన పేరు పెడతాలే వాళ్ళకి ఎంతో డెబ్బై ఎకరాలు ఎంతో ల్యాండ్ ఉండదు ఆ పులిల దగ్గర ఆ ల్యాండ్ గవర్నమెంట్కి రాసియండి మెడికల్ కాలేజ్ పెట్టి డాక్టర్ వివేకానంద మెడికల్ మెడికల్ కాలేజ్ ఇప్పుడు కాలేజ్గా ఉంటాది అందులోనూ గవర్నమెంట్ అదే మామూలుగా ల్యాండ్ విలువ ఎకరా ఒక పది లక్షలు అనుకోం అంతకన్నా ఉండదు ఎకరా పది పన్నెండు లక్షల కన్నా ఎక్కువ ఎందుకంటే వాటర్ తక్కువ కదా మాకు రావు నీళ్ళరావు అడుగులు వేసినా కొంపరాగాలు పెట్టినట్టు పొగ వచ్చాది తప్ప రావు అంతేనా ఎడుగులు వేసినాకంపొలకి పొగ గుడి అట్ట పొగ రావాల్సింది నెమ్ము రాదు చెప్ప మేము మీరు నెమ్ముంటాం అంట సరే రాదు అది పక్క బాగున్నాం ఆయన పది కాదు ఇరవై ఇరవై ఐదు లక్షలు దాకా ఒక ఎకరా ఒక్కొక్క ఎకరాకి ఇరవై ఐదు లక్షల దాకా గవర్నమెంట్ నుంచి అలర్ట్ చేసి ఆ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తాము అది స్నానం పేరు పెడతామంటే ఏం ఒప్పుకోవాలా సునీత రెడ్డి ఒప్పుకోకుంటే ఏమి ఇన్ని కేసులు ఉన్నాయి నాకు అయితే ఇంకో కేసు అవుతు అవసరం అయితే అవినాష్ రెడ్డి బీజేపీలోకి అయినా పోతాడో నీ వల్ల ఏందో శాతం ఏం చేసుకోబో అని ఆడికి మాటలు తెంచుకున్నారు తరువాత మళ్ళా ఏం పోరాటం అనేది మొదలు పెట్టింది ఎవరు సుంటారెడ్డి ఒకటే ఆడబిడ్డ ఆడు కూతురు తిరుగుతుంది తిరుగుతాంది తిరుగుతుంది ఏమి ఉపయోగం ఏమైంది ఇప్పుడు మా అన్న బయట ఉన్నాడు అవినాష్ రెడ్డి బయటనే ఉన్నాడు ఏమవుతుంది వ్యవస్థలు మా చేతిలో ఉన్నప్పుడు ఏమవుతుంది సార్ అంతే మరి డిపార్ట్మెంట్ ఇప్పుడు ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్లే జైల్లో జైలు పాలు చేసినటువంటి ఘనత మా జగన్ అన్నది అవునా కదా కోర్టు భూములు ఎక్కించినాము జైల్లో పెట్టినాం జైల్లో మగ్గించాము మనతో పాటు ఏంది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మేము ఎప్పుడు అధికారంలో మేమే ఉంటామని నేను చెప్పను పేరా జరిగింది అనుకో ఎవడైతే మా అన్న కోసం ఎగమల్లి ఎగమల్లి పని చేస్తుంటారో ఉంటారో వాళ్ళందరూ కూడా అన్నతో పాటు అన్నపడికి వెనకెడితే పోవాల్సిందే అంతేనా ఇప్పుడు చెప్తాను నీకు రుష్కోం లో బిల్డింగ్ కడతాడు మా ఊడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండగా హరిత రిసార్ట్స్ అన్ని ఉండేటి మీ వైజాగ్ మీకు మీకు తెలిసే అవును అన్ని తోశాడు జేసీ పెట్టి తోసి మా ఊడు ఆడ రిలాక్స్ అయ్యేదానికి ఇట్లా కూర్చున్నా అంటే సముద్రం బీచ్ చూస్తా ఈయన పబ్జి ఆడుకునే లైన్ చేసాడు లైన్ చేస్తే అది కోర్టులో ఉండింది తెలుగుదేశం పోయి కోర్టులో చేశాడు అది ప్రారంభోత్సవానికి ఈడు పోలా మా ఊడు రోజాను విడుదల రజనీ తప్పించాడు ఎందుకో ఎందుకు చెప్ప ఏం మీరే చెప్పండి మీ అవగాహన ప్రకారం చెప్పండి కష్టం ఆ మీ అవగాహన చాలా కష్టం మీ అవగాహన ప్రకారం చెప్పండి అస్సలు ప్రశ్నే లేదు మీ అవగాహన ప్రకారం అస్సలు ప్రశ్నే లేదు శనిసార్లు అడిగిన అదే చెప్పాను నేను సరే మీరే చెప్పాలి ఆ ఏమేమి తెలిసినా ఆయన ఈయన పోయి రిబ్బన్ కట్ చేయొచ్చు కదా పోలా వాళ్ళిద్దరిని నప్పిస్తాడు పర్యాటక శాఖ మంత్రి రోజాను ఏమా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏమో రోజినే ఏమో రజనీ రజినమ్మను రోజమ్మను ఇద్దరు పంపిస్తాడు పోయి పోయి కట్ చేసాము ఎందుకు పంపించాడు తెలుసా అది కోర్టులో ఉన్నది కోర్టులో స్టే తీసుకున్న దాకా నువ్వు దాన్ని ఇచ్చేసే దానికి లేదు వాళ్ళిద్దరు పోయి కట్ చేసి వచ్చారు వాళ్ళిద్దరి మీద కేసు అయింది మళ్ళీ ఇంకా మా ఊరితో పాటు వీళ్ళు ఇద్దరు పోవాలి ఎన్నికడితే రేపు ఏదన్నా రేపు ఏదన్నా వైజాగ్ బిల్డింగ్ కి సంబంధించి కేసు కన్నా అపీంటే వీళ్ళు ఇద్దరు పోవాలా కోర్టు అయిందంటే పోవాల్సిందే మరి గెలిచేస్తారు కదా మళ్ళీ మీకే ఇబ్బంది గెలిచిన కోర్టు గెలుచు అది నో డౌట్ మాత్రం మీరు వెనక్కి తీసుకోరు అసలు రేపు రేపు ఇదే చెప్తా రేపు ఇదే రేపు గెలుస్తాం కదా మేము రేపు అంతా ఒకటిన్నర రెండు కల్లా తెలిసిపోతాది కాదండి ఇంత నేనేమో నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కదా ఏమన్నా తేడా జరిగింది అనుకో దుబాయ్ టికెట్లు రెడీగా ఉన్నాయి అంతేనా బ్యాగ్ నేరుగా పోవడమే అదే మనం మీరు ఎప్పుడూ సద్దుతుంటే చూసాను సర్దినే సర్ది అన్ని సర్ది పెట్టి ఉండ సర్ది అన్ని రెడీగా పెట్టిండే డైరెక్ట్ బొరఖలు పడి ఉండే అదే మీరంటే దుబాయ్ వెళ్ళిపోతారండి సంగతి ఏంటి రోజా గారి సంగతి రజనీ గారు రోజా ఉన్నారు జింబాంబే లో ఉన్నారు నైజీరియాలో ఉన్నారు ఆ ఆవారం మైనింగ్ చేసేదానికి ఆల్రెడీ పెద్దిరెడ్డి లారీలు అన్ని సర్దినాడు కదా ఆఫ్రికాకు నిజమయ్యా పెద్దిరెడ్డి ఈ నుంచి లారీలని సర్దిినాడు మైనింగ్ చేసేదానికి అయ్ ఎవర్ ప్రోగ్రామల్లో వాళ్ళు ఉన్నారు ప్రోగ్రామల్లో కూడా ఉన్నారు బేసికిందంటే ఓం జై మాతాకి అంటే నాకు ఇప్పుడు అర్థం అవుతున్నది ఏంటంటే మీ అంత లాయలిస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీలో ఇంకొకరు ఉన్నారు అంటే నాకు డౌటే ఎందుకంటే లేరు సార్ లేదా కదా లేరు నేను చెప్తున్నా కదా మీరింత గొంతు అసలు నేను గేడుండే వాడి కూడా కాదు నేను బయట ఉండేవాణ్ణి అన్నకు డ్యామేజ్ జరుగుతుందని డిసెంబర్ లో వచ్చా అసలు నేను ఉండే ఉండేవాడినే కాదు ఉన్న కూడా ఇక్కడ అన్న కోసం వచ్చాయి అన్న కోసం వచ్చిన అమ్మ కోసం సినిమా అమ్మ కోసం మాదిరి నాన్న కోసం వచ్చినట్టు నాన్నకు ప్రేమతో సినిమా అన్నకు ప్రేమతో సినిమా అన్న కాదు ఇది సినిమా కాదు ఇది సినిమా ఎందుకైంది రియల్ ఇది నేను పడే బాధలేంది నేను పడే పాటలేంది మరి అవన్నీ మీ అన్నగారి పట్టించుకోకుండా ఆయన పద్ధతిలో పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఈ పోరాటం ఆగదు అంతేనా నువ్వు మంచి చేయాలంటే ఒకటే చెప్తానండి మంచి చేయాలంటే నాయంద్ర గారు మీరు ఏ నాకు మంచి చేయొచ్చు ఎక్కడ అది ఒక డిజిటల్ కావచ్చు ఒక ఫోన్ విధంగా కావచ్చు లేదంటే ఒక మాట సాయమో ఏదైనా చేయొచ్చు అవును చెడ్డ చేయాలంటే అనే కూడా యాడ్ ఉంటాడు ఈడు ఆడికి పోతాడు ఏ టైంలో భోజనానికి పోతాడు ఏ టైంలో ఇంటికి పోతాడు ఏ టైంలో యాడికి పోతాడు ఏ టైంలో సినిమాకి పోతాడు అని కాపు చెడు చేయాలంటే అవును మంచి చేయాలండి ఎక్కడ తో అవుతుంది మంచి మరి ఓహో అయితే ఎక్కడున్నా పర్వాలేదు అంటారు అది ఎక్కడున్నా ఈ పోరాటం అయితే ఆగదు ఈ ఆగదు ఈ పోరాటం ఆగదు ఇప్పుడు మరి ఓకే నేను చాలా సంతోషం మీ నిజాయితీ గల ఒక నాయకుడిని నేను నా కళ్ళెదురుగుండా చూస్తున్నా ఎందుకంటే ఇప్పుడు ఈ రాజకీయ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేన్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్